అలాగే కేంద్రంలో కూడా ఎలా ఉండాలని కొంత తడిమి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం. ఒకటి ఏంటంటే చాలా చిన్న విషయాల్లో కూడా విద్యారంగంలో చాలామంది విద్యార్థులు వెనకబడే పరిస్థితులని, చిన్న అవకాశాలు లేనందుకు, ఏర్పాటు లేనందుకు. ఈ మధ్య మా కార్యక్రమంలో భాగంగా కొన్ని పాఠశాలలు తిరిగినప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో మామిడిపల్లి అనే ఒక పాఠశాలకు వెళ్ళినాను నేను. అక్కడ గవర్నమెంట్ స్కూల్, జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. 6వ తరగతి నుంచి విద్యార్థులు లేరు, అమ్మాయిలు లేరు. గ్రామాలకు వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే స్కూల్లో టాయిలెట్స్ లేవు సార్ అని అన్నారు. ఇక్కడ ఏంటంటే టాయిలెట్స్ క్వశ్చన్ అనేది, టాయిలెట్స్ ఉండాలి, దానిలో రన్నింగ్ వాటర్ ఉండాలి, స్కావెంజింగ్ ఫెసిలిటీ ఉండాలి, తర్వాత బాయ్స్ అండ్ గర్ల్స్, అమ్మాయిలకు అబ్బాయిలకు దూర దూరంగా ఉండాలి. లింగాపురం ఒక గ్రామానికి వెళ్ళాం, టాయిలెట్స్ ఉన్నాయి, రన్నింగ్ వాటర్ ఆ గ్రామస్తులు ఏర్పాటు చేసుకున్నారు. ప్రభుత్వం ఏం చేసిందంటే అమ్మాయిలకు అబ్బాయిలకు పక్క పక్కకి కట్టించింది టాయిలెట్స్. ఆ విషయం కూడా అమ్మాయిలు విద్యకు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ చిన్న చిన్న విషయాలను కూడా పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి అవసరం ఉంటుంది. కాబట్టి చాలా విజిలెంట్గా ప్రభుత్వం చాలా శ్రద్ధతో పనిచేయవలసిన అవసరం ఉంటుంది. మరి ఆ హామీలను నిలబెట్టుకోవాలని కోరుతున్నాం మేము ప్రభుత్వాన్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్లో రద్దయిన 7,000 ఉపాధ్యాయుల పోస్టులను పునరుద్ధరించి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా మూతబడిన పాఠశాలలను కూడా తెరిపిస్తామని స్పష్టంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా నేను చూశా, పేపర్లో చూశా. దానికి కట్టుబడి ఉండాలి అని మేము కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే అలొకేషన్స్తో మాత్రమే వదిలిపెట్టేటువంటి సమస్య లేదు. రేపు 15% అలొకేషన్స్ చేసినా వాటి ఖర్చు పైన కూడా ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. ఖర్చు పెట్టాలి, ఎంతైతే అలొకేట్ చేస్తారో అంత 15% అలొకేట్ చేసి 5% మాత్రమే ఖర్చు పెడితే అది నిరర్థకం. అది టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. అసలు అలొకేషన్సే బడ్జెట్లో తక్కువగా ఉన్నాయంటే ఆ అలొకేషన్స్ మేరకు కూడా వాళ్ళు ఖర్చు పెట్టకుండా చేసినటువంటి సందర్భం ఉంది. ఈ సందర్భంగా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. విద్యారంగం మీద, విద్య పైన పెట్టుబడులను స్టేట్ లేక ప్రభుత్వం లేక రాజ్యం ఏ రకంగా చూడాలంటే మా అభిప్రాయం ఏంటంటే విద్య మీద పెట్టినటువంటి పెట్టుబడులు కేవలం విద్య మీద పెట్టినటువంటి ఖర్చుగా కాకుండా సమాజం పైన పెట్టినటువంటి ఖర్చుగా భావించి సమాజంలోని అన్ని రంగాల నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని విద్యారంగం ద్వారా విద్యారంగం పైన ఖర్చు పెడితే వచ్చినట్టుగా భావించినట్టయితే, ఆ విశాల దృక్పథాన్ని తీసుకున్నట్టయితే విద్య పైన పెట్టేటువంటి ఖర్చు ఇంత శాతం అంత శాతం అనేటువంటిది ఆలోచన రాదు. అటువంటి దృక్పథం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కొన్ని అంటే అభివృద్ధి చెందినందుకు విద్యపై ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారా లేక విద్యపై శ్రద్ధ చూపుతున్నందుకే కొన్ని దేశాలు అభివృద్ధి చెందాయా అనేటువంటిది చర్చ ఉన్నా, జపాన్లో ఒక సంఘటన, దీవులు, ఒక దీవిలో మూడే కుటుంబాలు ఉంటాయి. మూడు కుటుంబాల్లో ఒక అమ్మాయి మాత్రమే చదువుకునే వయసు ఉంది. ఆ దీవికి చేరుకోవాలంటే 3 కిలోమీటర్ల సముద్రం నుంచి వెళ్ళాలి. ఆ ఒక్క అమ్మాయి కోసం ఆ 3 కిలోమీటర్ల బ్రిడ్జి నిర్మించారు వాళ్ళు, జపాన్ ప్రభుత్వం. ఒక్క అమ్మాయి కోసం బస్సు వేశారు. ఆ బస్సు చాలా రోజులు ప్రొద్దున వెళ్ళి ఆ ఒక్క అమ్మాయిని మాత్రమే తీసుకొచ్చి మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి దింపే పరిస్థితి. ఆ రకంగా చాలా చాలా ఉదాహరణలు మనకు కనపడతాయి. అందుకని ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, ఇచ్చిన హామీలే కాకుండా మేము చాలా సూచనలు చేస్తాము, చేయబోతున్నాం, వాటిని అన్నింటినీ అమలు చేయవలసినటువంటి బాధ్యత ఉంది. తర్వాత హైకోర్టు విషయంలో కూడా హైకోర్టు షిఫ్ట్ చేయదలుచుకుంటే నిజానికి ఫండమెంటల్గా అది ఏం జరిగిందో కానీ ఒక వర్గం అడ్వకేట్లు ఆయన దగ్గరికి ముందే వెళ్ళి హైకోర్టును షిఫ్ట్ చేయవలసిన అవసరం ఉంది అనుకుంటే నిజమే అనుకుని ఆయన చేసేస్తాను అని వెంటనే ఆర్డర్ కూడా ఇచ్చేశాడు కన్సర్న్డ్ అధికారులకు. అక్కడ సర్వే చేసి దానికి హైకోర్టు నిర్మించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయండి అని. హైకోర్టును షిఫ్ట్ చేయవలసినటువంటి అవసరమే లేదు. ఇప్పుడు ఉన్నది చాలా బాగుంది, ఏమాత్రం దానిలో వస్తువులు తక్కువేం లేవు, విశాలమైనటువంటి హాల్స్ ఉన్నాయి. అది ఏదో 100 సంవత్సరాల నిర్మించినటువంటి బిల్డింగ్ అయినా కానీ చాలా పటిష్టంగా ఉంది. ఒకవేళ షిఫ్ట్ చేయదలుచుకుంటే యూనివర్సిటీ స్థలంలో కాకుండా ఇంకేదైనా స్థలంలో చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అడ్వకేట్లు వెళ్తారు, ఎంత దూరమైనా వెళ్తారు, ఫీజులు తీసుకుంటున్నాం కదా, ఎంత దూరమైనా వెళ్తారు, సమస్య కాదు. కాకపోతే హైకోర్టు విద్యా సంస్థల స్థలం ద్వారా తీసుకోవడం అనేటువంటి సరైనది కాదు అని మేము అనుకుంటున్నాం. ఇక ఉచిత విద్య ఇవన్నీ స్కాండినేవియన్ దేశాలు ఉన్నాయి. కేజీ టు యూనివర్సిటీ ఉచిత విద్య అందిస్తున్నారు వాళ్ళు, వాళ్ళు అభివృద్ధి చెందున్నారు. ఇటువంటి ఉదాహరణలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది.